1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 dozen బీరకాయలతో ఇంకా 2 bowls of gongura and తోటకూర harvest అండి ఈరోజు. అలాగే చింతాకు, మునగాకు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి sundayvlog అండి. సండే రోజున మా గార్డెన్‌లో నేను ఏమేమి హార్వెస్ట్ చేశాను, ఏ కూరగాయలు వచ్చినియి, ఎంత బాగా వచ్చినియి అనేవన్నీ చూపిస్తానండి. అలాగే ఇవి మేము ఎలా పండిస్తాము, ఏమి కంపోస్టు, ఏమి పెస్టిసైడ్స్ వాడతాము అవన్నీ కూడా చెప్తాను, డీటెయిల్స్ ఉంటాయి. అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు నేను ఏం కుక్ చేశాను, గార్డెన్‌లో ఏం చేశాను, ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌కి ఏం వండాను అవన్నీ కూడా ఉంటాయండి.
వచ్చిన వెజ్జీస్తో
సో, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. సరే అయితే వ్లాగ్‌లోకెళ్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండీ! ఈ గోంగూర కాడలైతే పెట్టాం మేము, విత్తనాలు కాదు. ఫార్మర్స్ మార్కెట్ నుంచి తెచ్చిన గోంగూర కాడలు పెట్టామండి. జస్ట్ ఒక 3 వీక్స్‌కి మళ్ళీ అయితే చిగురించడం మొదలైంది. జస్ట్ కాడలు పెడితేనే మాకు ఇంత గోంగూరొచ్చిందండి. చాలా బాగా వచ్చింది. ఫార్మర్స్ మార్కెట్ వ్లాగ్ కూడా మన ఛానల్లో ఉంది. తప్పకుండా చూడండి. ఇక్కడ అమెరికాలో ఎంత బాగా దొరుకుతాయి, ఏం వెజ్జీస్ ఉంటాయి అన్నీ కూడా క్లియర్‌గా ఉందండి. గోంగూర harvesting అయ్యాక తోటకూర. తోటకూర అయితే అసలు మేము వెయ్యకుండానే దానంతట అవే వచ్చినాయండి. లాస్ట్ ఇయర్ ఉన్న సీడ్స్ వలనో ఏమో అన్నీ స్ప్రెడ్ అయ్యి చాలా బాగా వచ్చింది తోటకూర కూడా. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎక్కడ పడితే అక్కడ కుండీల్లో, మామిడి చెట్టు దగ్గర, ఇంకా బెడ్డింగ్స్‌లో అన్ని చోట్ల వచ్చింది. సో, ఈ తోటకూర ఒకసారి హార్వెస్ట్ చేస్తే మాకు ఒక రోజుకి సరిపోతుందండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. అక్షరాల 15 బీరకాయలు, 2 గిన్నెలకు గోంగూర, తోటకూర, అలాగే ఒక బౌల్ నిండా టొమాటోస్,
అలాగే చింతాకు, ఇంకా మునగాకు.
ఈ harvest ఇంత ఫ్రెష్గా రావటానికి కారణం న్యాచురల్ ఫెర్టిలైజర్స్ వాడటం అండి. నేను ఇంకేమీ చేయలేదు. మనం రోజు వాడుకునే బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా పప్పులు అన్నీ కడిగిన నీళ్ళు, కిచెన్ కాంపోస్ట్ అదంతా కూడా ఇచ్చామంటే మన ఇంట్లో మనం బంగారం చూడొచ్చండి. దీన్ని మించిన ఆరోగ్యం, సంపద ఎక్కడా ఉండదు. మీలో ఎంతమంది దీనికి అగ్రి అవుతారు? తప్పకుండా కామెంట్ చేయండి. మన గార్డెన్ వీడియోస్ కూడా ఇంకా ఛానల్లో ఉన్నాయండి. ఏ కంపోస్ట్ ఎలా చేస్తాను, కిచెన్ కంపోస్టు, ఇంకా పూల మొక్కలకి ఏమి ఫెర్టిలైజర్ ఇస్తాను, న్యాచురల్ పెస్టిసైడ్ ఏది వాడతాను అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా చూడండి.
ఈ చింత చిగురైతే కనుక చింత పండులోని సీడ్స్ అయితే నేను తీసి ఒక 1 డే సోక్ చేసి ఈ వెట్ పేపర్ టవల్‌లో తర్వాత రోజు ప్లాంట్ చేశానండి. ఒక 1 మంత్‌లోకి మనకి చింత చిగురు చాలా బాగా రావటం మొదలుపెట్టింది. చిన్న మొక్కలే అయినా కూడా చాలా బాగా వస్తదండి. వీక్లీ వన్స్ పప్పులోకి వేసుకోవచ్చు. సో, చింతపండులో వచ్చే చింత విత్తనాలు పోగొట్టకుండా తప్పకుండా ఇలా వాడి చూడండి. ఫ్రెష్ చింత చిగురు మనమే మన గార్డెన్‌లో పెంచుకోవచ్చు. అలాగే సండే రోజు మార్నింగు మా పిల్లలకి ఇంకా ప్యాన్ కేక్స్ వేశానండి. ఈ ప్యాన్ కేక్స్ హోల్ వీట్ కూడా మనకి దొరుకుతుంది ఫ్లోరు. సో, మైదానే వాడుతున్నామని గిల్ట్ లేకుండా హోల్ వీట్ ప్యాన్ కేక్ కూడా మనము చేసుకోవచ్చండి ఇలా.
ఈ ప్యాన్ కేక్స్ బటర్‌తో ఫ్రై చేసి
దాని మీద మేపుల్ సిరప్ ఉంటుంది స్వీట్‌నెస్ కోసం. అది ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ ప్యాన్ కేక్స్‌లో డిఫరెంట్ వెరైటీస్ రాగి ప్యాన్ కేక్స్, ఇంకా హెల్తీ ప్యాన్ కేక్స్ అవన్నీ కూడా త్వరలో మన ఛానల్‌లో వస్తాయండి. తప్పకుండా అన్నీ చూస్తూ ఉండండి. అలాగే ఇది బ్రేక్‌ఫాస్ట్‌కి. ఇంకా ఆ రోజు లంచ్‌కైతే మాత్రం ఇందాక harvest చేసిన బీరకాయ కూర, అలాగే గోంగూర కర్రీ చేశాను. ఇంకా తోటకూర పప్పు చేశానండి. ఆ రోజు సండే ఈ 3 కర్రీస్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సెట్టింగ్స్ కనుక ఆన్ చేస్తే మన ఛానల్‌లో వచ్చే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయండి. అలాగే మన ఛానల్‌ని ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి ప్రీవియస్ వ్లాగ్స్‌లో ఈ గిన్నెల గురించి అయితే ఐడియా ఉంటుంది కదండీ. ఇందులో ఈ నాన్ స్టిక్ క్యాసరోల్ లాగా ఉండే గిన్నెకి హ్యాండిల్స్ అయితే మాత్రం అస్సలు హీట్ రెసిస్టెన్స్ కాదండి. కాలుతున్నాయి సైడ్స్.